Hi everyone, FBO certificate verification complete చేసేసుకొని POSTINGS ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణంలో ఇంకా POSTINGS అనేవి ఆలస్యం అవుతున్నాయి, అందరూ ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి సంబంధించి ఒక నాకు తెలిసినటువంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు FBOకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఫోన్ చేయడం జరిగింది TSPSCకి. దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడం జరిగింది, మన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ అందజేసే ఉద్దేశంతో మీకు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకన్నా ముందుగా నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మేము ఎప్పటికప్పుడు అందించేటటువంటి లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. Thank you. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకు అపాయింట్మెంట్ లెటర్స్ ఎప్పుడు వస్తాయి అంటే కనుక, యాక్చువల్గా మన డేటా మొత్తము, మన సెలెక్టెడ్ క్యాండిడేట్స్ డేటా మొత్తము TSPSC నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇంకా వెళ్ళలేదు ఈరోజు వరకు అయితే. కాకపోతే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే కనుక నెక్స్ట్ వీక్ సాటర్డే కల్లా, అనగా ఈరోజు ఫస్ట్ కదా, నెక్స్ట్ వీక్ సాటర్డే కల్లా ఖచ్చితంగా మనకు ఇన్ఫర్మేషన్, ఇది సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది అనేసి చెప్పడం జరిగింది. గతంలో తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే కనుక ఫారెస్ట్ TSPSC నుంచి మనకు లిస్ట్ వచ్చిన తర్వాత, సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ వచ్చిన తర్వాత మినిమం మనకు 20 డేస్ పడుతుందనేసి ARANYABHAVANకి సంబంధించిన వర్గాల నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి సంబంధించి ఇంకొక 20 డేస్ పడుతుంది, ఇది ఒక 1 వీక్ పడుతుంది అంటే కనుక ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కల్లా FBOలకి అపాయింట్మెంట్ లెటర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అయితే కనుక ఈ 20 డేస్ మరియు ఒక 7 డేస్, ఒక 27 డేస్ అంటే 30 డేస్, 1 మంత్ ఖచ్చితంగా పట్టే అవకాశాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు యాజ్ it ఈస్గా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మేము చేస్తున్నటువంటి వీడియోలో మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా గంట సింబల్ని ప్రెస్ చేయండి. తద్వారా మేము అందించేటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి.